మహాదేవుడి దగ్గర అస్త్ర సంపదను సంపాదించిన విశ్వామిత్ర మహారాజు వశిష్ఠ మహర్షి మీద పగ తీర్చుకోవడానికి బయలుదేరుతారు. వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్లి తన అస్త్రాలను ప్రయోగిస్తాడు. ఆ అస్త్రాల దెబ్బకు ఆ తపోవనం పూర్తిగా కాలిపోతుంది. శక్తిమంతుడైన విశ్వామిత్రుడు అలా అస్త్రాలను ప్రయోగించడం చూసి మునులు, వశిష్ఠుని శిష్యులు గుంపులు గుంపులుగా పారిపోతారు. అక్కడ జీవిస్తున్న వేల కొలది జంతువులు, పక్షులు భయభ్రాంతులకు లోనై పారిపోతాయి. క్షణములో ఆ ప్రదేశం మొత్తం ధ్వంసమయ్యి ఆ ప్రదేశంలో నిశ్శబ్దం తాండవిస్తుంది. దానితో మహా తేజస్వి అయిన వశిష్ఠుడు విశ్వామిత్రునితో ఇలా అంటారు: ఓ మూర్ఖుడా, ఎంతో కాలం నుండి పూల మొక్కలతో ఫలవృక్షములతో వృద్ధి పొంది కలకలలాడుతున్న ఈ వనమును ధ్వంసం చేసి తప్పు చేశావు. ఇక నీకు నూకలు చెల్లినట్లని పలికి బ్రహ్మదండాన్ని చేబుని నిల్చుంటారు. విశ్వామిత్రుడు ఆగ్నేయాస్త్రంతో మొదలుపెట్టి వరుణ, ఇంద్ర, పశుపతి, ధర్మచక్ర, కాలచక్ర, విష్ణుచక్ర ఇంకా తన దగ్గర ఉన్న అన్ని అస్త్రాలను వశిష్ఠ మహర్షి మీద ప్రయోగిస్తారు. బ్రహ్మపుత్రుడైన వశిష్ఠ మహర్షి అస్త్రములన్నింటినీ కబళించి వేస్తాడు. దానితో కోపపడ్డ విశ్వామిత్రుడు సృష్టిని నాశనం చేయగల బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తారు. అప్పుడు వశిష్ఠ మహర్షి తన బ్రహ్మతేజో ప్రభావమున మిక్కిలి భయంకరమైన ఆ బ్రహ్మాస్త్రముని కూడా బ్రహ్మదండముచే నిర్వీర్యం చేస్తారు. బ్రహ్మాస్త్రముని కబళించుచున్న వశిష్ఠుని రౌద్ర రూపము ఎంతో భయంకరంగా ఉంటుంది. ఆయనని చూసి భయంతో ముల్లోకములు వణికిపోతాయి. దానితో మునీశ్వరులందరూ ఆ బ్రహ్మర్షిని పూజించి ఈ లోకములు బాధలు తొలగించటకై మీరు శాంతించండి అని వేడుకుంటారు. దానితో వశిష్ఠ మహర్షి శాంతిస్తారు. వశిష్ఠుని చేతిలో ఓడిపోయిన విశ్వామిత్రుడు కోపంతో ఇలా అనుకుంటారు: ఛీ, క్షత్రియ బలము కూడా ఒక బలమా? బ్రహ్మతేజ బలమే నిజమైన బలము. ఒకే ఒక బ్రహ్మదండము నా అస్త్రములన్నిటినీ ఓడించింది. బ్రహ్మత్వం పొంది బ్రహ్మర్షి కావడానికి క్షత్రియ రోషమును వదిలిపెట్టి మనసును ఇంద్రియాలను నిగ్రహించుకొని తీవ్రంగా తపస్సు చేస్తాను అని నిర్ణయించుకుంటారు. అయితే విశ్వామిత్రుడు బ్రహ్మర్షి ఎలా అయ్యాడు, అయిన తర్వాత ఏం చేశాడో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియోని కానీ మీరు మిస్ కావద్దంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ యూపీ. జై హింద్, జై శ్రీరామ్.